మన ప్రొద్దుటూరులో చూస్తూనే ఉన్నాం, ఎప్పుడు చూసినా అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ, ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే వీరి పరస్పర విమర్శలు, ప్రతి విమర్శల మధ్య ప్రొద్దుటూరు అభివృద్ధిని మరిచి ఇలాంటి కార్యకలాపాలు వీళ్ళు కొనసాగిస్తూ ఉన్నారు. ఈ విషయాల గురించి గతంలో నేను ఎన్నోసార్లు మాట్లాడడం జరిగింది. గత 40 సంవత్సరాల నుంచి ఇద్దరే ఇద్దరు నాయకులు ప్రొద్దుటూరు పరిపాలిస్తూ ఉన్నారు. 6 సార్లు ఒక ఆయన ఎమ్మెల్యే, 2 సార్లు ఇంకొక ఆయన ఎమ్మెల్యే, అంటే 40 సంవత్సరాలు వీరే ఎమ్మెల్యేగా ఉన్నారు. వీరి విమర్శలు ఎలా ఉంటాయంటే, నువ్వు ఫెయిల్ అయినావు, నువ్వు ఫెయిల్ అయినావు, నువ్వు ఇందులో డబ్బులు సంపాదించినావు, నువ్వు ఇంత అక్రమ మార్గాలను సంపాదిస్తున్నావు అని చెప్పి ఒకరికొకరు విమర్శలు చేసుకుంటా ఉన్నారు. సో దీన్ని బట్టి ఒక సామాన్య ప్రజలు కానీ బయట ఉన్న ప్రజలు కానీ అర్థం చేసుకుంది ఏంటంటే, 40 సంవత్సరాలు మీరిద్దరే కదా, 40 సంవత్సరాలు మీరే కదా పరిపాలించింది, అంటే ఈ 40 సంవత్సరాల్లో మీరిద్దరు ఫెయిల్యూర్, ప్రొద్దుటూరు రాజకీయాల్లో ఫెయిల్యూర్ వీరిద్దరు. ఆ రోజు దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రొద్దుటూరు అభివృద్ధి చేయమని చెప్తే ఆ రోజు నిధులు వెనక్కి పంపి ఆ రోజు అభివృద్ధిని అడ్డుకున్నారు ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు. గత 10 సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉంటూ ఆ ప్రభుత్వంలో 5 సంవత్సరాలు కొనసాగి ఈ రోజు వరకు కూడా చెప్పుకోదగ్గ ఒక అభివృద్ధి పని కూడా ప్రొద్దుటూరులో లేదు. సో దీన్ని బట్టే మనం అందరం అనుకోవచ్చు, మనం ఒక నిర్ధారణ కావచ్చు, 40 సంవత్సరాలు ఫెయిల్యూర్. ప్రొద్దుటూరు అభివృద్ధిని చంపేసి పాడకట్టడానికి సిద్ధమైన ఆ నలుగురు వరదారెడ్డి గారు కానీ, అలాగే కొండారెడ్డి గారు కానీ, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు కానీ, బంగారెడ్డి గాని, ఈ నలుగురే ప్రొద్దుటూరు అభివృద్ధికి వీళ్ళు ఆటంకం. ఎందుకని మీరు అడగచ్చు. గత 10 సంవత్సరాలు తీసుకుందాం, 40 సంవత్సరాలు 30 సంవత్సరాలు వదిలేద్దాం. గత 10-15 సంవత్సరాల్లో రెండు పార్టీలు కూడా అధికారంలో వచ్చాయి. అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, ఇటు టీడీపీ పార్టీ కానీ అధికారంలో వచ్చాయి. ప్రొద్దుటూరు వీళ్ళు చేసింది ఏంటి?
ప్రొద్దుటూరు వీరు చేసింది ఏంటి? కనీస మౌలిక సదుపాయాలు కూడా లేని పరిస్థితిలో, దౌర్భాగ్య స్థితిలో ఈరోజు ప్రొద్దుటూరులో మనం ఉన్నాం. వైసీపీ హయాంలో మున్సిపాలిటీకి ఎగ్జిబిషన్ రావాల్సిన డబ్బు అక్షరాల 50,84,480 రూపాయలు. దీని గురించి ఏం చెప్తారు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు? మీరు ఇవి కూడా ఇప్పించాలి కదా, దీని కూడా ధర్నా చేయండి, వీటి గురించి కూడా ధర్నా చేయండి. మీరు ధర్నా చేస్తారో నిరాహార దీక్ష చేస్తారో ఆ రోజు ఉండబడిన పాటాదారులు ఎవరున్నారో వాళ్ళు కూడా చెప్పి చేయండి. నిరాహార దీక్షలు చేస్తారో ధర్నాలు చేస్తారో చేయండి, మేము కూడా సపోర్ట్ చేస్తాం. మేము ఆల్రెడీ సీఎంఓకి లెటర్ పెట్టాము, అలాగే సిడిఎంఏ కూడా లెటర్ పెట్టాము. దీని గురించి ఈ కోటి రూపాయల బకాయిలు మున్సిపాలిటీకి వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఆల్రెడీ లెటర్లు పెట్టినాము. ఆల్రెడీ కాల్ ఫార్ కూడా అయినాయి. ఎంతసేపటికి మీ వ్యక్తిగత ప్రయోజనాల గురించే మీరు ఏదన్నా మాట్లాడుతున్నారు కానీ అసలు ఏమన్నా ఉందా ప్రొద్దుటూరు పరిస్థితి ఏంటి? మీరు ప్రొద్దుటూరు ప్రజలారా ఆలోచించండి. ప్రొద్దుటూరు పరిస్థితి ఎలా ఉందంటే ఒక ఆపరేషన్ థియేటర్లో ఒక పేషెంట్, ఆ పేషెంట్ వైద్యం చేసే నలుగురు డాక్టర్లు, ఆ నలుగురు డాక్టర్లు వైద్యం చేయకుండా ఆ పేషెంట్ అవయవాలు అమ్ముకుంటా ఆలస్యం చేస్తూ ఆ పేషెంట్ కూడా చనిపోయే పరిస్థితి ఈరోజు వస్తుంది. ఆ పేషెంట్ ఎవరో కాదు, ప్రొద్దుటూరు అభివృద్ధి. ఈ నలుగురు డాక్టర్లు కలిసి ఆపరేషన్ థియేటర్లో ఆపరేషన్ చేయకుండా ఒకరిని ఒకరు విమర్శించకుండా గాలికి వదిలేసి క్రిటికల్ స్టేజ్ తీసుకొచ్చారు. ఈరోజు ప్రొద్దుటూరు ఐసీయూలో ఉంది. ఐసీయూ నుంచి జనరల్ వార్డు షిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆలోచించండి ప్రజలారా, ఎంతసేపటికి వీళ్లకు వీళ్ళ వ్యక్తిగత ప్రయోజనాలు, వీళ్ళకు డబ్బులు, గుట్కాలు, అసాంఘిక కార్యక్రమాలు తప్పనించి వీళ్ళు ఏ రోజైనా ఇళ్ల పట్టాల గురించి మాట్లాడినారా? ఏ రోజైనా వీళ్ళు కాలువల గురించి మాట్లాడినారా? ఏ రోజైనా వీళ్ళు స్మార్ట్ సిటీ గురించి మాట్లాడినారా? ఏ రోజైనా వీళ్ళు అభివృద్ధి చేద్దాం, రోడ్డు వేద్దాం అని చెప్పి ఏ రోజైనా మాట్లాడినారా? ఆర్ట్స్ కాలేజ్ చూడండి ఒకసారి, స్టూడెంట్స్ కాదు అక్కడ పందులు కుక్కలు తిరుగుతున్నాయి క్లాస్ రూమ్లలో, శిథిల వ్యవస్థకు వచ్చేసింది. దీని గురించి పట్టించుకోండి మీరు. జూదానికి సంబంధించిన కేసులున్న వ్యక్తులకు మేము కౌన్సిలర్ సీట్లు ఇవ్వమని చెప్పి చెప్పే ధైర్యం టీడీపీ పార్టీకి కానీ అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ప్రొద్దుటూరులో అనేక అభివృద్ధి పనులు ఉన్నాయి, మీరు ఆలోచించండి, దీని గురించి ధ్యాస పెట్టండి. వర్షం వస్తే గాంధీ రోడ్ ఎలా తయారైతుందో చూడండి, మోకాళ్ళ వరకు నీళ్ళు వస్తా ఉన్నాయి. మైదుకూరు రోడ్ చూడండి, హోండా షోరూమ్ దగ్గర ఎలా ఉందో చూడండి పరిస్థితి, రియల్ పెట్రోల్ బంక్ దగ్గర ఎలా ఉందో పరిస్థితి చూడండి, త్రీ టౌన్ దగ్గర ఎలా ఉందో చూడండి.
మురికి వాడల్లో ఎలా ఉన్నాయో చూడండి, వేరే కాలనీలో ఎలా ఉన్నాయో చూడండి. ఇది కావాల్సింది ప్రొద్దుటూరుకు. ప్రొద్దుటూరు మంచినీళ్ళు కావాలా? ప్రొద్దుటూరు ప్రజలకు ప్రభుత్వం ఇచ్చే ఇల్లు కావాలా? ప్రభుత్వంలో వచ్చే నిధులు కానీ, ప్రభుత్వం ద్వారా వచ్చే ప్రాజెక్టులు కానీ ప్రొద్దుటూరు ప్రజలకు కావాలా? కూరగాయల మార్కెట్ కట్టండి. ఎక్కడ పేరుకైనా నాయకులు 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు. మీకంత చేత కానప్పుడు వదిలేయండి, బిజినెస్ వ్యాపారాలు చేసుకోండి మీరు. ప్రజల మీద మీకు మంచి చేసే ధ్యాస లేనప్పుడు మీకు ఎందుకు రాజకీయాలు? ఆలోచించండి. నాయకులను మారుస్తాం, మన ప్రొద్దుటూరు అభివృద్ధి చేసుకుందాం. ఎవరు రారు మనకు, మనకు ఎవరు రారు. మన అభివృద్ధి మనమే చేసుకోవాలా. మన కష్టాలు మనకు తెలుసు. మొన్న మైదుకూరు రోడ్లో వర్షం పడి ఆ గుంతలో ఉన్న నీళ్ళ గుంత కనపడకుండా బైక్ పోతా ఇది ఫ్రాక్చర్ అయింది, కింద పడి ఫ్రాక్చర్ అయింది, రిబ్ ఫ్రాక్చర్ అయింది. అదంతా ప్రెస్ మీట్ పెట్టి చేయాలో చెప్పండి మీరు. హాస్పిటల్కి వెళ్ళి, కర్నూలుకి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొచ్చారు. ఎవరు దీనికి బాధ్యులు? ఎన్ని యాక్సిడెంట్లు అయినా ఇప్పటికే దీని గురించి మాట్లాడండి. ప్రజలారా, మీరు గమనించండి. మనకు ప్రొద్దుటూరుకి ఏం కావాలో మీరు ఆలోచించండి, సరైన నిర్ణయం తీసుకోండి.